హాయ్ సార్, మేము కోతులు పడతాము. అయితే చూడండి సార్, ఈ రకంగా కోతులు పట్టి మనము అటాచ్ చేసి మన జాలీలో పంపిస్తాము, ట్రాన్స్పోర్ట్ చేస్తాము అడవికి. చూడండి సార్, కోతులకు ఎలాంటి హాని చేయము. పట్టిన రోజే మేము అడవిలో ట్రాన్స్ఫర్ చేస్తాము. చూడండి, దానికి తిండి కావాల్సిన అవసరతలు మొత్తం మేము చూసుకుంటాము. పట్టిన ఫస్ట్ డేనే, ఆ రోజు పట్టిన రోజే మనం పంపించేస్తాము సార్. అయితే సార్, మనము ఈ రకంగా మనం పట్టి మన అడవిలో పంపిస్తాం. దానికి ఎలాంటి హాని మనము చేయము. చాలామంది వచ్చి దీన్ని చంపేస్తారు, కొంతమంది మన ఊరు దగ్గర వదిలేస్తున్నారు సార్. అట్లా ఎట్లా ఉండదు మన దగ్గర పొరపాటు. అది మొత్తం పంచాయతీ అయితే పంచాయతీ బాధ్యత వహిస్తుంది, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ బాధ్యత వహిస్తుంది. మేము చెప్తాము మెయిన్గా సార్, దూరంగా మినిమం అంటే ఒక 50, 60, 70, 80, 90, 200 కూడా కానీ సార్, కానీ పెద్ద అడవిలోని విడిచిపెట్టాలని మేము చెప్తాము. వాళ్ళు కూడా ఓకే అంటారు. ఎందుకంటే వాళ్ళు పడే బాధ వేరే వాళ్ళు పడకూడదని మేము ముందే చెప్పేస్తాం వాళ్ళకి. వాళ్ళు కూడా ఆలోచన చేసి వాళ్ళు సరే బాబు అని చెప్పి తీసుకెళ్తారు వాళ్ళు. ఎలాంటి అలాంటి పొరపాటు ఉంటుంది. ఒకవేళ మేము కూడా ఒక మనిషి వెళ్ళాలంటే కూడా వెళ్తాము. ఎందుకంటే సార్, వాళ్ళు ఒక ట్రిప్ అయితే మేము వెళ్ళి వాళ్ళకి చూపిస్తాము. అట్లా సార్ ఇట్లా వదలాలని చూపిస్తే మళ్ళీ మొత్తం వాళ్ళు చూసుకుంటారు సార్. ఈ రకంగా మేము పంపిస్తాము. దీనికి ఎలాంటి హాని చేయము, దానికి మేము బాధ్యతలం. ఎందుకంటే సార్, దానికి పట్టిన ప్రతిరోజు దానికి 3 టైమ్స్ మేము ఫుడ్ పెడతాము, వాటర్ పెడతాము. దానికి కావాల్సిన మొత్తం చూసి దాని తర్వాత మేము 1 డేలోనే దానికి మళ్ళీ అడవిలో రిలీజ్ చేస్తాము. అంతేగాని సార్, దానికి చంపడము, దానికి ఏదైనా ఇబ్బంది పెట్టడం అట్లా ఉండదు. ఎందుకంటే దాని వలన మేము బతుకుతున్నాం కాబట్టి దానికి ఎలాంటి హాని చేయకుండా మేము చూసుకుంటున్నాం. అంతేగాని సార్, ఏం చేయట్లేదు దానికి. మీరు కూడా ఆలోచన చేయండి. దానికి ఇబ్బంది పెట్టడానికి మేము పని చేయటం లేదు. జస్ట్ దాన్ని పట్టి దాన్ని ఉన్న చోట అడవిలో విడిచిపెడుతున్నాం. నీళ్ళు దాన్ని దొరికినట్లుగా, పండ్లు దొరికిన పెద్ద అడవి చూసి మేము వదిలిపెడతాము. అంతేగాని సార్, ఇంక ఏం ఇబ్బంది లేదు. రైతులు ఇబ్బంది పడుతున్నారని మేము ఈ స్టెప్ తీసుకున్నాము దానికి, అంతేగాని ఇంకా వేరే ఏం లేదు సార్. ఓకే సార్, మా వీడియో నచ్చితే మాకు పక్కా సపోర్ట్ చేయండి. మీరు చూడండి సార్, మీరు చూసి లైక్ కొట్టండి, షేర్ చేయండి. అనేక ఎంతమంది ఊరున్నారో వాళ్ళంతా పిలవాలి, వాళ్ళ ఊర్లో కూడా ఇబ్బంది తొలగించాలి. ఇది వచ్చి నైట్ టైము మేము కోతులు విడిచిపెడుతున్నాం. అయితే ఒకే మనిషి విడిచిపెడుతున్నాడు కాబట్టి కొంచెం బాగా తీయలేకపోయినాం. చూడండి సార్, ఏ రకంగా పడితే కోతులు ఒక సెకండ్ కూడా ఇట్లా పట్టి ఇట్లా అడవిలో విడిచిపెడితే మొత్తం చూడండి, ఇట్లా పరిగెత్తి వెళ్ళిపోతుంది, ఒక్కటి కూడా ఉండదు. ఓకేనా సార్? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఏ ఏ ఊర్లో మీరు ఇబ్బంది పడుతున్నారో మాకు కాంటాక్ట్ అవ్వండి. మేము మీ ఊర్లో కూడా వచ్చి పడతాము.
ఓకే బాబాయ్, రైట్.